లోడింగ్ పద్ధతిలో బ్లౌజుకి పైపింగ్. బాబోయ్, జారిపోయే క్లాత్కి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా వేయాలి? పైపింగ్ వేయటమే కాకుండా square neck, diamond shape, star neck, ఇన్ని కార్నర్స్ తిప్పుకుంటూ జారిపోయే క్లాత్కి పైపింగ్ వేయాలా? కస్టమర్ ఇస్తే రాత్రంతా నిద్ర కూడా పట్టదు. అలాంటి డౌట్స్ అన్నీ కూడా. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ ఎలా వేయాలో బ్లౌజ్కి, అది కూడా స్క్వేర్ నెక్ అండి. అదే కాకుండా జారిపోయే cloth, silk cloth daily wear శారీకి మీకు కస్టమర్ ఇచ్చినప్పుడు భయపడకుండా చాలా టెక్నిక్గా మీకు చిన్న చిన్న టిప్స్ కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే పైపింగ్ గురించి నేను షేర్ చేసినప్పుడు నన్ను చాలామంది బ్లెస్ చేస్తూ కమెంట్స్ అయితే పెట్టారు. Thanks అండి, మీ అందరి బ్లెస్సింగ్సే నేను వీడియోస్ చేయడానికి కారణం అనమాట. అదేవిధంగా మన ఛానల్ చూసి నేర్చుకుని చాలామంది స్టిచ్చింగ్ చేయాలి అన్న ఇంటెన్షన్తో మీకు ఇంత క్లియర్గా చూపిస్తున్నాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయాల్సింది ఏమిటి అంటే వీడియో నచ్చుంటే లైక్ చేయడం. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యి అందరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ముందుగా ఈ క్లా క్రాసు పీస్ తోటి వన్ ఇంచ్ క్రాస్ పీస్ తోటి మనం ముందుగా పైపింగ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను, మళ్ళీ కూడా అడుగుతున్నారు. మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. పాదం సెట్టింగ్ కానించి పైపింగ్కి ఎలా మనం క్లాత్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎటువంటి క్లాత్ యూజ్ చేయాలన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ జారిపోయే క్లాత్ కూడా అక్క డైలీ వేర్ శారీస్కి మీరు చాలా చూపించారు, మేము వీడియోస్లో చూసాము. కానీ ఇలా జారిపోయే క్లాత్కి ఒక్కటి చూపించమని రిక్వెస్ట్ చేసినందుకు సరే పట్టు క్లాత్కి నేర్చుకున్నారు కదా, ఇలా సిల్కీ కూడా నేర్చుకుంటారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇదిగోండి, ఇది స్క్వేర్ నెక్ అనమాట. మీకు ఇంతకు ముందే చెప్పాను, కొంచెం ఏజ్ వాళ్ళకి మనం స్టిచ్ చేస్తున్నప్పుడు దానికి దగ్గరగా ఉండేటట్టు వేయాలి. మరీ ఆపోజిట్ బ్లౌజ్కి అయితే ఆపోజిట్ కలర్ వేయకూడదు. పైపింగ్ అనేది పైపింగ్ సెలెక్షను క్లాస్గా ఉంటే ఏజ్ వాళ్ళు కూడా వేసుకుంటారు. ఇది ఈ ఆంటీకి fifty to fifty five years age ఉంటుంది, కానీ తనకి పైపింగ్ అంటే చాలా ఇష్టం. నేను ఇంతకుముందు స్టిచ్ చేశాను, అందుకోసం పైపింగ్ కావాలన్నారనమాట. అందుకోసం ఇందులో గోల్డ్ డాట్స్ ఉంటే గోల్డ్తో వేస్తున్నా. చూడండి, ఇట్లాగా మనం స్క్వేర్ నెక్ స్టిచ్ చేసేటప్పుడు కార్నర్స్ దగ్గర మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం ఒక సిజర్ తోటి ఘాట్ పెట్టుకొని కార్నర్ దగ్గర పాదం పైకి లేపుతూ సూది కిందకి ఉంచి మాత్రమే స్టిచ్ చేయాలి. ఇదిగోండి, మళ్ళీ ఇంకోసారి గమనించండి, పాదం పైకి లేవాలి, సూది కిందకు ఉండాలి. కంపల్సరీగా కార్నర్స్లో ఇలాగ మనం సిజర్ తోటి ఒక ఘాట్ పెట్టుకోవాలి. అది కూడా మనం కుట్టు కట్టేటట్టు పెట్టకూడదు, కుట్టుకి కొంచెం దూరంగా, అంటే మనం కుట్టేసిన దానికి కొంచెం ఒక ఒక పాయింట్ దూరంగా కట్ చేసుకొని ఈ విధంగా మనం పైపింగ్ వేసుకోవాలి.
ఓకే, ఇలా మనం ముందు నడుముకి వేసుకొని చక్కగా ఇలా నెక్కుకు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా దారాలు ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా మనం ముందు లైనింగ్కి అయితే పైపింగ్ వేసేసుకోవాలి. చూడండి, రౌండ్ నెక్ ఇంతకు ముందు చూపించాను మీకు, డ్రెస్కి అయితే స్టార్ నెక్ చూపించాను. ఇప్పుడు మీకు సిల్క్ క్లాత్ జారిపోతూ ఉంటుంది, క్రేప్ క్లాత్ కానీ నార్మల్, ఇది silk sari normal three hundred two fifty saris ఉంటాయి కదా, అటువంటి శారీ కూడా మనం లోడింగ్ విధానంలో స్టిచ్ చేస్తే కనుక మీకు ఎంత క్లాస్గా ఉంటుందో బ్లౌజ్ మీరే చూడొచ్చు. స్టిచ్ చేసి ఒక్కసారి కస్టమర్కి ఇచ్చి చూడండి, మీకు వర్క్ అనేది ఇంప్రూవ్ అవ్వకపోతే చూడండి. చాలామంది అడుగుతున్నారు అక్క వర్క్ ఇంప్రూవ్ చేసుకోవడానికి టిప్స్ చెప్పండి అని. టిప్స్ అంటూ ఏం లేదండి, మన చేతుల్లోనే ఉంటుంది. ఇది ఒకేసారి వచ్చేది, ప్రాక్టీస్ మీదే వస్తుంది. మీరు కుడుతూ ఉండండి. కొంతమంది అంటున్నారు ఇంప్రూవ్ అయిన వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు, మరి కొంతమంది అక్క మాకు కుట్టుకి కుట్టుకి మధ్య గ్యాప్ వస్తుంది అని. మీరు ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, ఏమీ లేదు, కుడుతూనే ఉండండి. ఓకే, ఇప్పుడు ఇలాంటి సిల్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ముందుగా నడుము కుట్టేసుకొని నెక్ కుట్టేసుకుంటే మీకు ఎటువంటి ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. కానీ మీకు చూపించడం కోసం ఇదిగోండి నేను ఈ విధంగా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. ముందు మనం ఇదిగోండి మెయిన్ క్లాత్ పైన ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మనం పైపింగ్ కుట్టుకున్నాం కదా, దీన్ని సర్దుకుంటూ ఈ విధంగా మనం మగ్గం బ్లౌజులు ఎలా కుడతామో అలాగే ఇలాగ పిన్స్ పెట్టేసుకొని మీరు నీట్గా సర్దేసుకొని అరేంజ్ చేసుకోండి. సిల్క్దైనా సరే మీకు చాలా నీట్గా వస్తుందండి ఇట్లా కనుక మీరు సెట్ చేసుకుంటే. ఇదిగో నెక్ కరెక్ట్గా ఉండేటట్లు ఈ విధంగా మీరు షోల్డర్ కొంచెం ఇట్లా లాగినట్టు పెట్టేసుకోండి. ఏమంటే మనం పైపింగ్ కుట్టేటప్పుడు లైనింగ్కి ఎప్పుడైనా కొంచెం లాగినట్టు వస్తుంది అంటే కొంచెం ఒక పావించ్ అనేది ఇదిగోండి ఇట్లా ఇలా లాగితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అలా లూజ్గా కుట్టేస్తే మీకు పైపింగు కొంచెం ముడతగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలాంటి చిన్న టిప్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఎందుకు అంటే నా ఇంటెన్షన్ మన ఛానల్ పైపింగ్కి ఫేమస్ కనుక నా వీడియోస్ చూసి చాలామంది పైపింగ్ ఇంప్రూవ్ అయ్యి వేసుకొని చూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు అలా మెసేజ్ చేసి నాకు కనిపించినప్పుడు చెప్పడం వల్లే నేను ఇన్స్పైర్ అయ్యి ఇంకా కూడా మీకు పైపింగ్లో మంచి గ్రిప్ రావాలి అనేసి వీడియోస్ చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి ముందుగా అయితే నడుము దగ్గర మనం ఈ విధంగా కుట్టేసుకోవాలి. నడుము దగ్గర కుట్టేసుకొని మీరు గా ఇది గుర్తుంచుకోవాలి, ఒక్క పావించు మాత్రమే ఖర్చు సమానంగా ఉండేటట్లు కట్ చేసుకుంటే మీకు ట్రాన్స్పరెంట్గా ఉన్న క్లాతులు కూడా పైపింగ్ అనేది బయటికి కనిపించదు. ఎందువలన మనకి లైనింగ్ ఉంటుంది, మెయిన్ క్లాత్ ఉంటుంది, మధ్యలో పైపింగ్ ఉంటుంది, అంటే ఫోర్ లేయర్స్ ఉంటుందన్నమాట. అప్పుడు మీకు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నా మీకు పైపింగ్ కనిపించదు. ఇదిగోండి షోల్డర్ దగ్గర ఇక్కడ కొంచెం ఇట్లా లాగినట్టు మనం సెట్ చేసుకోవాలన్నమాట.
నెక్ ఏమి సాగదండి దీనివల్ల. ఏమంటే మనం కుట్టినప్పుడు ఒక్క పావించు కొంచెం ముడతగా అనిపిస్తుంది కాబట్టి దాన్ని ఇట్లా సర్దేసినట్టు కుట్టేసుకొని బ్లౌజ్ కంప్లీట్ అయ్యాక కంపల్సరీ ఐరన్ చేయండి. చూడండి టైలర్స్ కష్టాలు ఎలా ఉంటాయంటే చూసేటప్పుడు ఈజీగానే అనిపిస్తుంది, ప్రాక్టీస్ మీద మనకు వర్క్ అనేది కంపల్సరీగా ఇంప్రూవ్ అవుతుంది. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం ఫ్యాన్ వేసుకోకపోతేనేమో కుట్టడానికి ఆ హీట్కి గాలి లేక ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫ్యాన్ వేస్తే ముక్కలు ఎగిరిపోతూ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. ఇదిగోండి మీకు కార్నర్ దగ్గర చూపిస్తున్నా చూడండి, నెక్ దగ్గర నుంచి మనం కుట్టు వేసుకున్నాం కదా, అది ఒకే లెవెల్లో వేసుకుంటూ వచ్చి ఇక్కడ కార్నర్లో పాదం పైకి సూది కిందకి ఒకటే మెథడ్. కార్నర్స్ ఏవైనా మనం తిప్పేటప్పుడు ఇదిగోండి పాదం పైకి లేపి సూది కిందకని ఒకటే ఒక టాకా మనకి ఇవతలకి వేయాలన్నమాట ఆ కార్నర్స్ దగ్గర. మరలా ఇట్లాగ మనం పాదం పైకి లేపి సూది కిందే ఉంచేసి ఇలాగా మనం తిప్పేసి ఈ కార్నర్ని ఎక్కడ కార్నర్స్ వచ్చినాయో అక్కడ మనం ఇలా సర్దుకుంటూ జాగ్రత్తగా కుట్టాలి. కానీ సమ్మర్ లాగా ఉందండి, వేడిగా తప్పట్లేదు. ఫ్యాన్ వేసుకుంటేనేమో ముక్కలు గాలికి ఎగురుతూ ఇలాంటి సిల్కి కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా మనం సర్దుకుంటూ కుట్టేసుకోవాలి, తప్పదు. ఇదిగోండి ఇలాగా మనం కుట్టేసిన తర్వాత ఇదిగోండి సమానమైన ఖర్చుతోటి మనం కట్ చేసేసుకోవాలి. ఈ పిన్స్ అన్నీ తీసేసుకొని మీకు చూపించడం కోసం నేను పిన్స్ పెట్టి అరేంజ్ చేసి చూపిస్తున్నా, లేదంటే నాకు డైలీ ప్రాక్టీస్ అనమాట. కొన్ని వందలు బ్లౌజులు వందల పైన వేలల్లో కుట్టుంటామేమో నాకు తెలిసి ఇన్ని రోజుల ఎక్స్పీరియన్స్లో. ఇన్ని బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసి ప్రాక్టీస్ అవ్వడం వల్లే నాకు ఈ వర్క్ అనేది ఇంత నీట్గా ఉంది. ఇంకా నీట్గా ఇంకా ఇవ్వాలి అని ఇంటెన్షన్ తోటే కుడుతూ ఉంటాను. తక్కువ ఎక్కువ అన్నది నేను ఆలోచించను, నాకు తెలిసిన వాళ్ళందరికీ అదే చెప్తుంటాను. ఇదిగోండి ఇలా కార్నర్స్లో మనం ఇలాగ ఘాటు పెట్టేసుకొని సిజర్తో ఎక్స్ట్రా ఖర్చు అంతా కూడా సమానంగా ఉండేటట్లు కట్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, మనం కుట్టుకి దగ్గరలో మాత్రమే కట్ చేయాలి, ఆ కుట్టు అనేది కట్ అవ్వకుండా. ఈ విధంగా రివర్స్ చేసేసుకొని ముందుగా మనం నీట్గా లైనింగ్ మెయిన్ క్లాత్ అంతా ఇట్లా రివర్స్ చేసేసుకొని ముందుగా నడుము దగ్గర నుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ కార్నర్స్ వచ్చినప్పుడు ఇలాగ మనం చేతులతో ఇలా తిప్పితే కనుక ఆ కార్నర్స్ అనేవి నీట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. మీకు ఇది చూడడానికి గజిబిజిగా అనిపిస్తుందేమో, కానీ చూడండి అంత క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఇలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి ముందుగా ఇదిగోండి నడుము దగ్గర మనం కుట్టు వేసుకోవాలి, అది పైపింగ్ క్లాత్ మీద పడకుండా. ఒకటే గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా పైపింగ్ వేసేటప్పుడు మనం సూద్ అనేది పైపింగ్ మీద పడకూడదు, పైపింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పడాలన్నమాట కుట్టు అనేది. అప్పుడే మనకి ఆ పైపింగ్ అనేది నీట్గా వస్తుంది, ఒకే లెవెల్లో వస్తుందన్నమాట. ఇక్కడ మీకు దగ్గరగా చూ చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఇది ట్రాన్స్పరెంటే కదా, అంటే సిల్క్ బ్లౌజ్ కదా, అయినా కూడా మీకు ఎక్కడా కూడా ఖర్చు కనిపిస్తూ డిస్టర్బ్గా అనిపించట్లేదు. ఆపోజిట్ కలర్ వేసినా మనకి కనిపించదండి. కానీ చెప్పాను కదా, మనం ఏజ్ని దృష్టిలో పెట్టుకొని పైపింగ్ వేయాలి. పైపింగ్ వేయడానికి కూడా అంత ఆలోచించాలా అని అంటే ఆలోచించాలి. మనం ఏజ్ పర్సన్ని పట్టే మనం పైపింగ్ వేసుకోవాలి. కొంతమంది సెల్ఫ్ కూడా ఇష్టపడతారు, అది కూడా బాగుంటుంది. ఏజ్ పర్సన్స్ సెల్ఫ్ కూడా అడుగుతారు. ఇదిగోండి సేమ్ మనం ఇదిగోండి పైనుంచి కుట్టు వేసేటప్పుడు గమనించండి. ఇదిగోండి పాదం పైకి సూది కిందకి, మీరు గమనిస్తున్నారా కుట్టు అనేది ఎట్లా పడుతుందో, ఎంత నీట్గా ఒకే లెవెల్లో వస్తుందో చూడండి. ఇలా రావాలన్నమాట మనకి. కార్నర్ కూడా కరెక్ట్గా చూడండి. స్టిఫ్గా ఉండే క్లాత్ అయితేనే ఇలాంటి షేప్స్ అనేది కుదురుతాయని చాలామందికి ఒక అపోహ అయితే ఉంటుంది. కాదండి, మనం చేస్తే ఎటువంటి నెక్స్ అయినా మనం నీట్గా కుట్టుకోవచ్చు. కట్ వర్క్ కూడా అడుగుతున్నారు, నేను చూపిస్తాను. కట్ వర్క్ కూడా ఉన్నాయి నా దగ్గర బ్లౌజెస్, చూపిస్తాను మీకు ఫర్దర్ వీడియోస్లో స్టెప్ బై స్టెప్. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ పెరిగారు కాబట్టి అందరూ అడుగుతున్నటువంటి వీడియోసే నేను ఎక్కువ చేస్తున్నాను. పైపింగ్ గురించి రెగ్యులర్గా వస్తున్నాయి ప్రతిరోజు కమెంట్స్. ఇదిగోండి ఇట్లాగా మనం కార్నర్స్లో ఇట్లా జాగ్రత్తగా స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి ఇట్లా మనం స్క్వేర్ నెక్ అయితే ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మీకు స్టార్ నెక్ అయినా సేమ్ ఇదే మెథడ్లో కార్నర్స్ దగ్గర స్టిచ్ చేసుకొని ఇదిగోండి ఇలాగా జస్ట్ ఇలా మనం నొక్కామంటే ఆ షేప్ అనేది అక్కడ సెట్ అయిపోతుంది. తర్వాత మనం బ్లౌజ్ ఫినిష్ అయిన తర్వాత నీట్గా ఐరన్ చేసేస్తే కనుక చాలా నీట్గా వస్తుంది. చూసారా, నీట్గా స్క్వేర్ అనేది ఎంత జారిపోయే క్లాత్ అయినా కానీ మనకి స్క్వేర్ ఎలా వచ్చిందో. లోడింగ్ పద్ధతిలో పైపింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏమనంటే ప్లస్ ఫస్ట్ మనకి ప్లస్ అయ్యే పాయింట్ ఏంటంటే నెక్ అనేది లూజ్ రాదు. చాలామంది తెలియక కొంతమంది అనుకుంటారు నెక్ లూజ్ వస్తుంది, సాగినట్టు వస్తుంది పైపింగ్ చేస్తే అని. కాదండి, అది గ్రిప్ ఉంటుందన్నమాట. మనం కుట్టేటప్పుడు అది కొంచెం ఒక పావించు దగ్గరికి లాక్కుంటుంది కాబట్టి అది పట్టేసినట్టు చాలా బాగుంటుంది బ్లౌజు. కాబట్టి మీరు పైపింగ్ లోడింగ్ విధానంలో పైపింగ్ ప్రాక్టీస్ చేయండి. మీకు టైం పట్టినా కూడా మంచిగా ప్రాక్టీస్ చేయండి, మీకు వర్క్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇదిగోండి ఇట్లాంటి సిల్క్ క్లాత్లు మనం పైనుంచి లైనింగ్ జాయింట్ చేసుకుంటే మీకు ముడత రాకుండా ఉంటుంది. ఇలా సర్దుకుంటూ నేను రెండు వైపులా కూడా చక్కగా లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి సైడ్స్ జాయింట్ చేశాను. మీకు గనక సిల్క్ క్లాతులు అలాగా అలవాటు లేదు, మాకు జారిపోయి వస్తున్నాయంటే ఐరన్ చేసుకొని చేయండి. ఇది చూడండి కార్నర్ మన బ్యాక్ సైడ్ తిప్పినా కూడా ఎంత నీట్గా ఉందో. ఓకే, అంతేకాకుండా మీరు బ్యాక్ పార్ట్కి డాట్స్ చూపించండి, మీరు లోడింగ్ వేసి వదిలేస్తున్నారు, డాట్స్ వేరా అని అడుగుతున్నారు. లేదండి వేస్తాను, కానీ వీడియో లెంత్ అవుతుందని ఏ వీడియోలో చూపించలే. ఇందులో మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకుంటాం కదా కటింగ్లో, అక్కడ మనం ఈ విధంగా మనం బ్యాక్ అనేది డాట్స్ వేసుకోవాలి. ఇలాంటి సిల్క్ క్లాతులు ఇంకొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. చూడండి, ఇట్లా మనం పైనుంచి వేసుకుంటే మీకు సిల్క్ క్లాత్ అనేది లూజ్ రాదు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆ టిప్ అనేది క్లియర్గా చెప్తాను. ఇదిగోండి, ఇలాగ మనం చెయ్యి అనేది ఇలా పెట్టేసుకొని దాన్ని మనకి మార్కింగ్ ఆల్రెడీ వేసుకొని ఉంటాం కదా, ఆ మార్కింగ్ మీదే మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మీకు క్లాత్ అనేది లూజ్ రాదనమాట, బ్యాక్ సైడు నీట్గా వస్తుంది బ్యాక్ డాట్స్ అనేది. ఈ విధంగా మీరు డాట్ వేసేటప్పుడు గమనించండి, మనం రఫ్ లాగాలన్నమాట కంపల్సరీగా, అప్పుడే మనకు ఆ కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. కుట్టు స్టార్ట్ చేసేటప్పుడు మనం ఎండ్ చేసేటప్పుడు రఫ్ లాగితే ఈ విధంగా స్ట్రాంగ్గా ఉంటుంది స్టిచ్. చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు లోడింగ్ విధానంలో నెక్కు నడుము వేసేసి నీట్గా ఈ విధంగా డాట్స్ వేసేసారంటే మీకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఓకే, చూడండి ఎంత నీట్గా వచ్చింది, ఎక్కడైనా ఒక ముడత రాలేదు, ఏమీ లేదు. మనం ప్రాక్టీస్ అండి, మనకి ఇంట్రెస్ట్గా మనం ప్రాక్టీస్ చేస్ చేసుకుంటూ వెళ్ళిపోతే వర్క్ ఫినిషింగ్ అనేది మీరే గమనిస్తారు. ఈ విధంగా హ్యాండ్స్ కూడా ఇదిగోండి లోడింగ్ పద్ధతిలోనే హ్యాండ్స్ వేసేసాను. ఈ విధంగా చూడండి, ఎక్కడైనా లూజ్ లేకుండా నీట్గా వచ్చేసింది. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మనం రెండు సైడ్స్ కూడా నీట్గా లోడింగ్ వేసేసుకో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు హ్యాండ్స్ రెండు ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ చేసేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఓకే, మనం నెక్కు కనిపిస్తుంది, నడుము కనిపించదు కదా అలా అనుకోకూడదు. మనం ఓవరాల్ బ్లౌజ్ కూడా మొత్తం పైపింగ్ వేసేసి స్టిచ్ చేసి కస్టమర్కి ఇచ్చామా లేదా అన్నదే మన ఇంటెన్షన్. నా ఫీలింగ్ అయితే అదే, నేను పాటించేవే మీకు చెప్తున్నాను. ఓకే, ఈ బ్లౌజ్ కటింగ్ కనుక మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే forty size blouse cutting, square neck, ఎలాంటి టిప్స్ పాటించి కటింగ్ చేయాలన్నది మన ఛానల్లో నేను నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో చూడండి. ఓకే, ఇది ఇదనమాట. ఇప్పుడు పైపింగ్ గురించి మీకైతే సిల్క్ క్లాత్ కూడా ఎలా వేయాలి, అలాగే రౌండ్ క్లా రౌండ్ నెక్ కాకుండా స్క్వేర్ నెక్కి చాలా నీట్ ఫినిషింగ్ తోటి మనం రివర్స్లో చూసిన బ్లౌజ్ నీట్గా ఉండాలి. మనం చేయాల్సింది ఏంటంటే పైనుంచి చూడడమే కాదు, మనం లైనింగ్ వైపు చూసినా కూడా నీట్గా ఉండాలన్నమాట. అది మన ఇంటెన్షన్. మనం అట్లా ఆలోచించి స్టిచ్ చేయాలి. ఫిట్టింగ్ బాగుండాలి, ఫినిషింగ్ బాగుండాలి. ఓకే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో చాలామంది పైపింగ్ నేర్చుకున్నటువంటి వీడియోస్ ఇవి. మీలో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఈ వీడియోస్ చూడండి. అలాగే పాదం సెట్టింగ్స్ గురించి కూడా నేను వీడియో చేశాను. మరలా కావాలి అని అంటే ఎక్కువ మంది లైక్ చేస్తుంటే ఈ వీడియో కింద నేను మళ్ళీ వీడియో అనేది చేస్తాను అనమాట. Thanks for watching my video. Bye అండి.